యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే లేమి అన్నటువంటి మాట నా దగ్గర లేదు. నిజమైన ఆశీర్వాదం ఏం తెలుసానండి? ఏ వ్యక్తి హృదయంలో అయితే నాకు ఇది లేదు అన్నటువంటిది, అర్థమైందా, ఉండదో ఆ వ్యక్తే నిజముగా ఆశీర్వబడిన వ్యక్తి. హల్లెలూయా. అర్థమైందా కాలేదా మీకు? అర్థమైందండి? ఇది లేదు అన్న పదం మనసులో ఎవరిలో అయితే ఉండదో, అర్థమైందా, లేదా ఇంకా ఏదో కావాలి అన్నటువంటి యొక్క మనసు ఎవరైతే ఉండదో ఆ వ్యక్తే నిజమైన ఆశ్రయింపబడిన వ్యక్తి. ఆ లెక్కను చూసుకున్నట్లయితే ఈ మనసు లేనివాడు ఈ ప్రపంచంలో ఎవరున్నారండి? ఉన్నాడు ఎవరన్నా? ఎవరినైనా చూడండి, ఇంకా ఏదో కొరత, ఇంకా కావాలి, ఇంకా కొరత, ఇంకా కొరత, ఇంకా ఏదో కావాలి. అంబానీ దగ్గరికి పోయినా వాడికి ఇంకా ఎక్కడ పోవాలి. బైబిల్తో సమకూర్చుకుంటే పోల్చినట్లయితే ఈ లోకంలో వాళ్ళందరూ దరిద్రులే, తృప్తి లేని జీవితము.